Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజైతే ఆనంది పూర్ణిమకు చైత్రకు హెల్ప్ చేస్తుంది. వాళ్ళని ఎవరికి కనిపించకుండా ఒక చోట ఆనంది ఉంచింది. కావాలనే ఆనంది ఇదంతా చేస్తుందని సునంద ఆనందిని అపార్థం చేసుకొని ఆనందికి నిజం తెలిసే ఇలా ఇక పూర్ణిమకు హెల్ప్ చేసిందని అపార్థం చేసుకున్న సునంద మరిక ఆనందిని ఏం చేయబోతుంది మరిక అనేది తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఈ రోజైతే ఇక పూర్ణిమ చైత్ర ఎంత రమ్మని చెప్పినా కూడా ఆనంది వాళ్ళ ఇంటికి సునంద భయానికైతే మేము రామమ్మ, మా కోసం నువ్వెందుకు కష్టాలు పడడం, మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాము, నువ్వు వెళ్ళమ్మా, ఇక మా దారి మేము చూసుకుంటాము అని చెప్పి ఇలా పూర్ణిమ అయితే ఇక ఇలా రావడానికి నేను రాలేనని చెప్తూ ఉంటుంది ఆనంది వాళ్ళ ఇంటికి. అప్పుడే ఇక శ్రీతను కూడా మా ఇంటికి రావచ్చు కదా అత్తయ్య, నేను చైత్ర ప్రేమించుకున్నాం, మేము పెళ్లి కూడా చేసుకోవాలనుకుంటున్నాం, మీ బాధ్యత ఇప్పుడు మాదే కదా అని చెప్పి శ్రీతను కూడా ఎంత బ్రతిమాలినా కూడా పూర్ణిమ మాత్రం లేదు, మీరిద్దరు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోండి, ఇక మా దారి మేము చూసుకుంటామని చెప్పి ఇక ఇలా చాలా కోపాన్ని చూపిస్తుంది పూర్ణిమ అయితే శ్రీతన్ మీద. అప్పుడే ఇక శ్రీతన్ అయితే సరే అత్తయ్య నేను వెళ్ళిపోతాను, ఇక చైత్రతో నేను ఎప్పటికీ మాట్లాడను, నా వల్ల మీరు ప్రాణాపాయ స్థితిలోకి రావడం ఏంటత్తయ్య, సరే ఇక నేను చైత్ర దూరం అయిపోతాము అని ఇక ఈ రోజైతే ఇక చాలా బాధపడుతూ శ్రీతనైతే అక్క నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆనంది అయితే ఎక్కడికి రమ్మన్నా రావట్లేదు ఎలా అని చెప్పి శ్రీనుకు కాల్ చేస్తుంది. అప్పుడే ఇక శ్రీను అయితే ఏంటి అమ్మాడి అని ఇక కాల్ లిఫ్ట్ చేసి అడుగుతూ ఉండగా ఇక నా ఫ్రెండ్ చైత్ర ఉంది కదా ఆఫీస్లో పనిచేసే అమ్మాయి, ఆ అమ్మాయి వాళ్ళ అమ్మ ఒక రూమ్లో ఉండాలి, వాళ్ళకొక రూమ్ అరేంజ్ చేయాలి, ఇక అక్కడ మన వాళ్ళు ఎవరు లేని ఏరియాలో ఉండాలి, ఇక తనకు తెలిసిన వాళ్ళు ఎవ్వరు ఉండకూడదని ఆంటీ కోరుకుంటుంది. ప్రాబ్లం ఏంటంటే చెప్పట్లేదు సీను, ఇక నువ్వు బస్తీలో ఒక రూమ్ చూడు వాళ్ళకు అని చెప్పి శ్రీనుకి కాల్ చేస్తుంది ఆనంది అయితే. అప్పుడే ఇక శ్రీను అయితే అమ్మాడి చెప్తే నేను చూడకుండా ఉంటానా, తప్పకుండా అమ్మాడి, ఇప్పుడే ఇక వాళ్ళ కోసం ఎవ్వరికీ తెలియకుండా ఒక రూమ్ ఇక ఏర్పాటు చేస్తాను, వెంటనే మీరు ఇక వాళ్ళని తీసుకొని మన బస్తీకి రండి అని చెప్పి శ్రీను అయితే ఇలా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఆనంది అయితే పద ఆంటీ, ఇక మీ జాడ ఎవ్వరికీ తెలియకుండా మిమ్మల్ని ఒక రూమ్లో ఉంచమని ఇక శ్రీనుకు చెప్పాను, శ్రీను నా చిన్ననాటి స్నేహితుడు, చాలా మంచివాడు నాలాగే అని చెప్పి ఇలా పూర్ణిమను చైత్రను తీసుకొని ఒక బస్తీలో ఒక రూమ్లో ఉంచుతుంది. ఎందుకంటే పూర్ణిమ అడ్రస్ ఎవరికి తెలియకూడదు అని ఇక ఇలా పూర్ణిమ కోరుకుంటుంది కదా. కానీ ఇప్పుడు వీళ్ళని చూసుకునే బాధ్యత ఆనందిది. ఎందుకంటే పోలీస్ స్టేషన్ నుండి బెయిల్ మీద బయటకు తీసుకొస్తుంది. కానీ తన దగ్గర ఎలాంటి సాక్ష్యాలు లేవు వీళ్ళు దొంగలు కారు అని నిరూపించడానికి. మళ్ళీ ఇక ఆ కేసు పెట్టిన ఆ డ్రైవర్ మాత్రమే వచ్చి సాక్ష్యం చెప్తేనే వీళ్ళు నిర్దోషిగా బయటకు వస్తారు. లేకుంటే మళ్ళీ వీళ్ళ మీద కేసు ఇలాగే ఉంటుంది. కాబట్టి మీ పూర్తి బాధ్యత నాది, ఇప్పుడు మీ బాధ్యత నాదంటే అని చెప్పి వీళ్ళనైతే ఎవరికి తెలియకుండా బస్తీలో ఒక రూమ్లో ఉంచుతుంది ఆనంది అయితే. ఇక వీళ్ళని ఆ రూమ్లో ఉంచి ఇలా ఇక ఇంటికి వస్తూ ఉండగా పూర్ణిమ అయితే, అమ్మ మేము ఇక్కడ ఉన్నామని నీకు నాకు ఈ శ్రీనుకి తప్ప వేరే వాళ్ళకు తెలిస్తే మేము ఇక్కడ నుండి కూడా వెళ్ళిపోతాము. ఇక నాకు మాట ఇవ్వమ్మా, మేము ఇక్కడ ఉన్నట్టు ఇక శ్రీతన్ బాబు కూడా చెప్పకూడదు అని చెప్పి ఇక వీళ్ళ దగ్గర మాట తీసుకుంటుంది ఆనంది అయితే. అప్పుడే ఇక సరే అని చెప్పి మాట ఇస్తుంది. ఇక ఇలా వీళ్ళని రూమ్లో వదిలేసి ఆనంది అయితే తన ఇంటికి వచ్చేస్తుంది. అప్పుడే ఇక శశికాంత్ అయితే ఆనంది పూర్ణిమను కలిసింది, పూర్ణిమతో మాట్లాడింది. పూర్ణిమ ఇప్పుడు ఎక్కడుందో ఆనందికి ఖచ్చితంగా తెలిసే ఉంటుంది, ఎందుకంటే వీళ్ళకు హెల్ప్ చేసింది ఆనంది అని నాకు తెలుసు అని చెప్పి ఇక ఇలా శశికాంత్ అయితే హడావిడిగా ఆనంది దగ్గరికి వచ్చి చైత్ర పూర్ణిమను ఎక్కడ ఉంచావమ్మా అని అడుగుతూ ఉండగా ఇంతలోనే సునంద వస్తుంది. ఏంటి ఆనంది, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు అని ఇక ఇలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. చెప్పు, ఇంతసేపు ఏం చేసావో, ఎక్కడికి వెళ్ళావు అని ఇక అరవడంతో ఇక అప్పుడే శశికాంత్ అయితే చాలా భయపడుతూ ఉంటాడు. ఏంటి పూర్ణిమను చైత్రను ఇక ఇలా స్టేషన్ నుండి బెయిల్ మీద బయటకు విడిపించానని చెప్తుందా ఏంటి ఆనంది అని చెప్పి భయపడుతూ ఉంటాడు శశికాంత్ అయితే. కానీ ఇక ఆనంది మాత్రం అది చెప్పదు. ఇక చైత్ర గురించి చెప్తుంది కానీ చైత్ర తల్లి పూర్ణిమ గురించి అస్సలు చెప్పదు. ఇక దాంతో శశికాంత్ అయితే మంచి పని చేసావమ్మా ఆనంది, లేకుంటే మీ అత్తయ్యకు నిజం ఎక్కడ తెలిసిపోతుందో, నువ్వు హెల్ప్ చేసింది నా పూర్ణిమ కానీ మీ అత్తయ్యకు తెలిస్తే నిన్ను కూడా బ్రతకనివ్వదమ్మా అని చెప్పి ఇక ఇలా శశికాంత్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు తన మనసులో. అప్పుడే ఇక ఇలా సునంద అయితే వదిలేస్తుంది. ఇక ఒక రోజైతే శశికాంత్ అయితే ఆనంది దగ్గరికి వెళ్తాడు. కిచెన్లో ఉన్న ఆనంది దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆనంది, నీతో కొంచెం మాట్లాడాలి, నా పర్సనల్ మ్యాటర్ అని చెప్పి ఇక ఇలా అంటూ ఉండగా, ఏంటి మామయ్య నీ దగ్గర ఇక నాకు చెప్పని పర్సనల్ విషయాలు ఏముంటాయి చెప్పు మామయ్య, నేను తప్పకుండా అర్థం చేసుకుంటాను అని చెప్పి ఆనంది అయితే అంటూ ఉండగా అప్పుడే ఇక శశికాంత్ అయితే పూర్ణిమ చైత్ర ఎక్కడున్నారమ్మా, వాళ్ళని ఎక్కడుంచావు, ఎవరికి తెలియనివ్వకుండా వాళ్ళని ఒక ప్లేస్లోనూ ఉంచావని నాకు తెలుసమ్మా, చెప్పమ్మా అని చెప్పి ఇక ఇలా అడుగుతూ ఉంటాడు ఆనందినైతే శశికాంత్. దాంతో ఇక ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి మామయ్య, పూర్ణిమ అంటే నీకు తెలుసా?
ఏంటి మామయ్య, పూర్ణిమ అంటే నీకు ముందుగానే తెలుసా? చైత్ర పూర్ణిమ ఎందుకు వాళ్ళ గురించి అడుగుతున్నావు అని చెప్పి అంటూ ఉండగా అప్పుడే ఇక శశికాంత్ అయితే తన గురించి మొత్తం కూడా చెప్తూ ఉంటాడు ఆనందికి. ఆ పూర్ణిమ ఎవరో కాదమ్మా, నేను పెళ్లి చేసుకున్న నా భార్య, నీకు అత్తయ్య అవుతుంది. ఇక నేను రెండో పెళ్లి చేసుకున్నానమ్మా, చైత్ర కూడా నా కన్న కూతురే. కానీ సునంద భయానికి ఇలా ఇక వణికిపోతూ ఊరు వదిలేసి పోవాలనుకుందమ్మా మీ చిన్నత్తయ్య పూర్ణిమ. ఇక అప్ప నుండి ఎప్పుడు కూడా నాతో కలవనివ్వకుండా మాట్లాడకుండా చేసిందమ్మా. ఇక చైత్ర కడుపులో ఉన్నప్పుడు వెళ్ళిపోయింది. ఇప్పటిదాకా పూర్ణిమతో ఇక నన్ను కలవనివ్వలేదమ్మా మీ అత్తయ్య. చాలా స్ట్రిక్ట్ చేసి తన గురించి మాత్రమే ఆలోచిస్తుంది, పూర్ణిమ గురించి ఇక అటువైపు నుండి మీ అత్తయ్య ఆలోచించడం లేదమ్మా. ఇక ఇక్కడికి వచ్చింది పూర్ణిమ, ఒకరోజు నాతో మాట్లాడడం చూసింది. దాంతో ఇక మీ అత్తయ్య నాతో గొడవ చేసింది. ఇక దానికోసమేనమ్మా పూర్ణిమ వెళ్ళిపోతుంది. ఒకరోజు పూర్ణిమ చెంప పగలగొట్టి పూర్ణిమను గట్టిగా బెదిరించింది. తన కూతుర్ని తనను చంపేస్తానని చెప్పిందంట సునంద. అందుకే వాళ్ళు భయంతోనే పరిగెత్తుకుంటూ వెళ్ళారమ్మా. కానీ ఇంతలోనే ఇక పోలీసులకు వాళ్ళు ఇలా దొరికిపోయారు. దొంగతనం చెయ్యకపోయినా చెయ్యని తప్పుకు నేరం అనుభవిస్తున్నారమ్మా నా కూతురు, నా భార్య. వాళ్ళను నువ్వు కాపాడినందుకు, వాళ్ళను ఆదుకున్నందుకు నేను thanks చెప్తున్నానమ్మా. నేను చెయ్యాల్సిన పని నువ్వు చేసావు తల్లి. ఇక నువ్వు నాకు అమ్మ లాంటి దానివి అని చెప్పి చాలా ఏడుస్తూ ఉంటాడు తన బాధను మొత్తం చెప్పుకుంటూ శశికాంత్ అయితే ఆనందికి. ఆ మాటలు విన్న ఆనంది అయితే, ఏంటి మామయ్య, పూర్ణిమ అంటే నా సొంత అత్తయ్య, అత్తయ్య మరి ఇంత క్రూరంగా ప్రవర్తిస్తుందా? ఇక ఆ రోజు ఆదిత్య ఫ్రెండ్ విషయంలో కూడా ఇలాగే మాట్లాడింది. అప్ప నుండే అత్తయ్య నా మీద కోపంగా ఇలా కోపాన్ని ప్రదర్శిస్తుంది, నేను తన వైపు మాట్లాడలేదు కదా, ఇక సేమ్ ప్రాబ్లం మీది కూడా అని చెప్పి ఆనందికైతే అర్థమైపోతుంది. అప్పుడే ఇక శశికాంత్కైతే నిజం చెప్తుంది. ఇక ఆ వాళ్ళు ఎక్కడో లేరు మామయ్య, పూర్ణిమ అంటే చైత్ర ఇద్దరు కూడా మన బస్తీలోనే ఒక రూమ్లో ఎవరికి తెలియకుండా వాళ్ళని అరేంజ్ చేస్తాను. నిన్నక్కడికి తప్పకుండా ఇక ఎవ్వరు లేని సమయంలో తీసుకెళ్తాను, సరేనా అని చెప్పి ఇక ఇలా అంటూ ఉంటుంది. ఇక ఆనంది అయితే ఇక ఈ మాటలన్నీ కూడా జీవన వింటూ ఉంటుంది. జీవన విని, ఏంటి మామయ్యకు ఇంత పెద్ద ఫ్లాష్ బ్యాక్ ఉందా, ఇక తను రెండో పెళ్లి కూడా చేసుకున్నాడా, వెంటనే ఈ విషయం అత్తయ్యకు చెప్పాలి. ఇక ఇప్పుడు ఆనంది నాకు సరిగ్గా దొరికిపోయింది. ఇక ఇలా మామయ్య రెండో భార్యకు హెల్ప్ చేస్తూ ఇక అత్తయ్యకు ఇలా బుక్ అయిపోతుంది ఈరోజు ఆనంది. ఇక ఆనంది పని అత్తయ్య చేతిలో అయిపోయినట్టే. ఇక ఇలా వాళ్ళకు హెల్ప్ చేస్తుందా, అత్తయ్యకు కోపం ఉన్న వాళ్ళకు, అత్తయ్య శత్రువులకు హెల్ప్ చేయడానికి ఆనందికి ఎంత ధైర్యం అని చెప్పి జీవన అయితే వీళ్ళిద్దరి మాటలు చాటుగా విని వెంటనే ఇక సునందకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. అత్తయ్య చాలా ఘోరం జరిగిపోయింది, ఆనంది ఆఫీస్కు వెళ్లకుండా ఇంట్లో ఉండి ఏం చేసిందో తెలుసా, ఇక మామయ్య సెకండ్ సెటప్కి మామయ్యకు ఇలా కలుపుతుంది అని చెప్పి అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక సునంద అయితే, ఏంటి జీవన నోటికొచ్చినట్టు అలా మాట్లాడుతున్నావేంటి, మామయ్యను సెకండ్ సెటప్కు కలపడం ఏంటి ఆనంది అనిక ఇలా అంటూ ఉండగా, అవునత్తయ్య, మామయ్య ఆనంది వంట రూమ్లో మాట్లాడుకోవడం నేను చూసేశాను, ఇక వాళ్ళ మాటలు నేను వినేశాను, కాబట్టే నీకు నిజం చెప్తున్నాను అత్తయ్య. ఇక పూర్ణిమ చైత్ర ఇద్దరు ఎవరో కాదు, మామయ్యకు సెటప్. ఇక రెండో పెళ్లి చేసుకున్నాడంట కదా పూర్ణిమను మామయ్య, ఇక తన గురించి ఇక నేను విన్నానత్తయ్య. ఇక ఆనంది కూడా హెల్ప్ చేసింది వాళ్ళకే, ఆనంది వాళ్ళకు అండగా ఉండి కావలసినవన్నీ చూసుకుంటుంది మీకు తెలియకుండా. కావాలంటే ఇక మీరు ఒకసారి ఇక వాళ్ళిద్దరిని గమనించండి, వాళ్ళిద్దరి మాటల్లో ఇక నీకు ఖచ్చితంగా అర్థమవుతుంది అని చెప్పి జీవన అయితే ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా సునందకు అందజేస్తుంది. ఇక సునంద అయితే ఆనంది మీద చాలా ఫైర్ అవుతుంది. ఎలా ఇక ఈ ఆనందిని ఎలా దెబ్బ కొట్టాలి, ఈ ఆనంది ఇక ఇలా చేస్తుందా, పూర్ణిమను ఆదుకోవడానికి ఆనందికి ఎన్ని గుండెలు అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక ఒక రోజైతే ఆనంది అయితే ఇక ఇలా శశికాంత్ను తీసుకొని బస్తీకి పూర్ణిమ వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. అప్పుడే ఇక జీవన అయితే సునందాను తీసుకొని వెనుక నుండి వాళ్ళనే ఫాలో అవుతూ ఇక ఇలా వాళ్ళకు తెలియకుండానే వెళ్తూ ఉంటారు. ఇక చివరికైతే ఆనంది ఇక శశికాంత్ను పూర్ణిమ దగ్గరికి తీసుకెళ్ళి ఇక ఇలా మాట్లాడుతూ ఉంటుంది. ఏంటత్తయ్య మీ ప్రాబ్లం ఏంటి? ఇక మా అత్తయ్య కోపంగా మిమ్మల్ని వెళ్ళిపోమ్మన్నది, మిమ్మల్ని చంపేస్తానని ఇలా భయపెట్టింది, అందుకే కదా మీరు ఊరు వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఇన్నాళ్ళు మీరెవరోని నాకు తెలియకుండా మిమ్మల్ని ఆదుకున్నాను, మీకు సహాయం చేశాను, ఈరోజు మీరు మా వాళ్ళు, ఇక నువ్వు అత్తయ్య, ఇక చైత్ర నా ఆడపడుచని నిజం తెలుసుకున్నాను మామయ్య ద్వారా, ఇంకా నేను మిమ్మల్ని ఎందుకు వదిలేస్తాను, ఇక నేను మీకున్నాను అండగా, మీకు ఎలాంటి భయం లేదు, మా అత్తయ్యకు ఎలాగైనా నచ్చజెప్పి ఇక మిమ్మల్ని ఆ ఇంటికి తీసుకెళ్లే బాధ్యత నాది, ఇక మీరు మాత్రం మామయ్య మీద అంత కోపాన్ని చూపించొద్దు అత్తయ్య అని చెప్పి ఇలా మాట్లాడుతూ ఉంటుంది ఆనంది అయితే పూర్ణిమతో. అప్పుడే పూర్ణిమ అయితే, లేదమ్మా సునందక్క గురించి నీకు తెలియదు, సునందక్క ఇప్పుడు ఇక మీరు ఇక్కడికి వచ్చినట్టు తెలిస్తే మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా చంపేస్తుంది, అక్క కోపాన్ని తట్టుకోవడం ఎవరి వల్ల కాదమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది, ఇక్కడ నుండి వెళ్ళిపోండి అని. అప్పుడే ఇక అది కాదు పూరి, నేను చెప్పేది ఒక్క నిమిషం విను, ఎలాగైనా సునందాను ఒప్పిస్తాము, ఇక మన కూతురు బాధ్యత తీసుకునే బాధ్యత నాది, ఇక నేను ఇన్నాళ్ళు మిమ్మల్ని అనాథలాగా వదిలేశాను, ఇక నేను చేసిన తప్పును సరిదిద్దుకుంటాను, నాకు ఒక అవకాశం ఇవ్వమంటే ఇవ్వవేంటి పూర్ణిమ, ఎందుకు ఇలా మొండితనంతో ఇలా చేసి చివరికి ఇక ఇలా మీరు పోలీస్ స్టేషన్ పాలయ్యారు, ఆవేశంలో కోపంలో నిర్ణయాలు తీసుకోవద్దు పూర్ణి అని చెప్పి అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. ఇక వీళ్ళిద్దరి మాటలు ఇవన్నీ కూడా దూరంగా నుండి జీవన సునంద ఇద్దరు కూడా కిటికీలో నుండి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు అవన్నీ కూడా వింటూ ఉంటారు. అప్పుడే ఇక సునంద అయితే పూర్ణిమ నన్ను చూసి చాలా భయపడుతుంది, ఎప్పుడు ఆ భయాన్ని అలాగే కంటిన్యూగా ఉంచాలి, లేకుంటే నా భర్తను అది తీసుకెళ్తుంది, ఇక దానికి ఆ రోజే చెప్పాను, ఇక నా భర్తను వదిలేసి డబ్బు తీసుకొని వెళ్ళమంటే ఆ డబ్బు అక్కడే ఉంచి తన కడుపులో పెరుగుతున్న బిడ్డకు తండ్రి శశికాంత్ అని చెప్పడం కోసం అది ఇన్నాళ్ళు ఎక్కడికో వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చింది, దీన్ని మాత్రం వదిలిపెట్టేది లేదు జీవన అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. ఇక వీళ్లకు సహాయం చేస్తున్న ఈ ఆనంది ఇంటికి రానివ్వు, ఇప్పుడు ఆనంది పని మీ మామయ్య పని అయిపోతుంది, పద, వీళ్ళ మాటలు విన్నాం కదా, వీళ్ళు ఎక్కడున్నారో తెలిసింది కదా, ఇక వీళ్ళని ఇక్కడ ఉంచే పరిస్థితి లేదు, ముందుగా మనం ఇంటికి వెళ్దాం పద జీవన అని చెప్పి జీవన్ను తీసుకొని మళ్ళీ ఏమీ తెలియనట్టు సునంద అయితే ఇంటికి వెళ్తుంది. ఇక వీళ్ళైతే ఇలా పూర్ణిమతో మాట్లాడి మళ్ళీ ఏమీ తెలియనట్టు ఇంటికి వెళ్తారు. ఇక అప్పుడే సునంద అయితే వీళ్ళిద్దరిని అసలు ఇంట్లోకి కూడా రానివ్వదు. ఏంటి మీరు ఎక్కడికి వెళ్ళారో, ఇక మీరు ఎక్కడికి వెళ్ళారో చెప్తారా లేకుంటే నన్ను చెప్పమంటారా అని కోపంగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక వీళ్ళకైతే చాలా భయం వేస్తుంది. ఏంటి అత్తయ్యకు నిజం తెలిసిందా ఏంటి, మేము ఇక పూర్ణిమ ఆంటీ దగ్గరికి వెళ్ళిపోయామని అని ఇక ఇలా ఆనంది తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనందినైతే ఇలా గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. చెప్పవేంటి ఆనంది, ఎక్కడికి వెళ్ళావు, ఇంతసేపు అంటే సైలెంట్గా ఉన్నావేంటి అని ఇక ఇలా అడుగుతూ ఉండగా, నేను బస్తీకి వెళ్ళొస్తున్నాను అత్తయ్య, ఇక చైత్ర వాళ్ళ అమ్మ దగ్గరికి చైత్ర దగ్గరికి వెళ్ళి మందలించి వచ్చేస్తున్నాను, రేపు కోర్టులో ఇక ఇలా సాక్ష్యం చెప్పాలి, కోర్టు గురించి మాట్లాడి వస్తున్నాను అత్తయ్య అని ఇక అబద్ధం చెప్తూ ఉంటుంది. దాంతో ఇక పూర్ణిమ అయితే నవ్వుకుంటూ, లాయర్లు కూడా అబద్ధం చెప్తున్నారా, లాయర్లు చాలా నీతి నిజాయితీగా న్యాయంగా ఉంటారని ఎన్నో గొప్పలు చెప్పేదానివి కదా ఆనంది, ఈరోజేంటి ఇలా అబద్ధం చెప్తున్నావు, ఎవరి కోసం, మీ మావయ్య కోసమా అని చెప్పి ఇలా అంటూ ఉంటుంది. సునంద అయితే ఆనందిని అప్పుడే ఇక ఆనందికి శశికాంత్కి అయితే అర్థమైపోతుంది. అంటే మ్యాటర్ మొత్తం సునందకు తెలిసిపోయింది, మేము పూర్ణిమ దగ్గరికి వెళ్ళి పూర్ణిమని ఓదార్చామనే సంగతి తెలిసిందన్నమాట అని చెప్పి ఇక వీళ్ళైతే సైలెంట్ అయిపోతారు. ఇక సునంద అయితే కోపంతో ఆనంది దగ్గరికి వచ్చి, ఆనంది నువ్వు నాకు ఇంత ద్రోహం చేస్తావని అనుకోలేదు, నా భర్తను తీసుకెళ్ళి వేరే ఆవిడకు దగ్గర చేస్తావా, నా మాంగళ్యాన్ని నాకు దూరం చేయాలనుకుంటావా, ఎందుకు ఆనంది నన్ను ఇలా చేస్తున్నావు, ఎందుకు నేనంటే నీకు ఇంత కోపం, ఇక నిన్ను అసలు ఇంట్లోకే రానివ్వను, ఇంట్లోకే కాదు నిన్ను అసలు బ్రతకనివ్వను, నా నుండి నా భర్తను దూరం చేయాలనుకున్న నువ్వు నాకు శత్రువు లాంటి దానివి అని చెప్పి ఆనంది ఇక గొంతు బిగ్గరగా పట్టుకుంటుంది కోపంగా సునంద అయితే. అప్పుడే ఇక శశికాంత్ అయితే, ఏంటి సునంద ఏం చేస్తున్నావు, ఆనంది చచ్చిపోతుంది, అలా పట్టుకున్నావేంటి గొంతు విడుచు సునంద, ఇక ఏమైనా ఉంటే నాతో మాట్లాడు, నాతో గొడవపడు, నా వల్ల ఆనందిని అలా అనడం నాకు ఇష్టం లేదు, వదిలేస్తావా లేదా అని చెప్పి శశికాంత్ అయితే అంటూ ఉండగా, లేదు ఈ ఆనంది నాకు ద్రోహం చేసింది, ఈ ఆనందిని ఒక కూతురులాగా చూసుకున్నాను, అయినా కూడా ఈ రోజు నాకు ఇంత ద్రోహం చేస్తుందని నేను అనుకోలేదు, జీవన వల్ల నాకు నిజం తెలిసింది, లేకుంటే ఇక నిన్ను పూర్ణిమను కలిపేసేది ఈ ఆనంది, నాకు ఇలా అన్యాయం చేసి తనకు న్యాయం చేయాలని ఎలా అనుకుంటుందండి, నా కోడలే కదా ఆనంది, ఇన్నాళ్ళు లేని అత్తయ్య ఈ రోజు వచ్చిందా పూర్ణిమ అత్తయ్య, ఇక నేను ఇన్నాళ్ళు తనకు ఏం నష్టం చేశాను, తనకు కావలసినవన్నీ ఇచ్చాను. నా కన్న కూతురు కంటే ఎక్కువ చూసుకున్నాను నా ఆనంది, నా పెద్ద కోడలంటే. కానీ ఈరోజు ఇక నన్నే ఇలా అవమానపరిచేలా మాట్లాడి, నా గురించి ఇలా తప్పుగా మాట్లాడి నాకు అన్యాయం చేయబోతుంది నా ఆనంది. అందుకే నేను ఇక ఈ ఆనందిని క్షమించేది లేదండి. మీ విషయంలో ఆనంది చేసేది తప్పు అని ఇక ఇలా అంటూ ఉంటుంది కోపంగా సునంద అయితే ఆనంది గొంతు పట్టుకొని. అప్పుడే ఇక ఆనంది అయితే, లేదత్తయ్య, నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు. నిన్ను మామయ్య నేనెందుకు విడదీస్తాను? పూర్ణిమకు ఇక మామయ్యకు మధ్య సంబంధం ఉంది, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారని నిజం తెలుసుకున్నాను. అంతేకాని మామయ్యను పూర్ణిమ ఆంటీతో కలిపి మీకు దూరం చేయాలని నేనెందుకు అనుకుంటాను అత్తయ్య? కానీ చైత్రకు న్యాయం చేసే బాధ్యత మనది. ఒక తండ్రిలా అది మామయ్య చెయ్యాలి. అది న్యాయపరంగా ఇక నేను చెప్పదలిచాను. అంతేకాని పూర్ణిమ ఆంటీకి ఇక న్యాయం చేసి నీకు అన్యాయం చేయాలని నేను ఎప్పుడూ అనుకోలేదు అత్తయ్య. నువ్వు నాకు అమ్మ లాంటి దానివి, నా అమ్మ స్థానంలో ఉన్నావు. నీ గురించి అలా ఎందుకు అనుకుంటాను అత్తయ్య అని ఇక ఎంత చెప్పినా ఆనంది మాత్రం ఒక శత్రువులాగా చూస్తూ ఇంట్లోకి రానిచ్చేది లేదు, ఇక నిన్ను చంపేస్తానని చెప్పి ఇలా ఇక కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటుంది సునంద అయితే ఆనంది మీద. ఇంతలోనే ఆదిత్య కూడా వస్తాడు. ఏంటి ఏంటి గొడవ అని ఇక ఆదిత్య అడగడంతో ఇక జరిగిందంతా సునంద జీవన్ అయితే ఆదిత్యకు వివరించి చెప్తారు. దాంతో ఇక ఆదిత్య కూడా, ఏంటి ఆనంది, ఇక నువ్వు ఇలా దొంగచాటుగా వాళ్ళని ఒక రూమ్లో ఉంచి అక్కడికి నాన్నని తీసుకెళ్లడం ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు అసలు నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి సునందలాగే ఇక ఆదిత్య కూడా ఆనందిని అపార్థం చేసుకోబోతున్నాడు శశికాంత్ పూర్ణిమ విషయంలో. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందన్నది. ఇక వీళ్ళ వల్ల ఆనంది మళ్ళీ ఎన్ని కష్టాలు పడబోతుంది పూర్ణిమ చైత్ర వల్ల అనేది చూడాలి తర్వాత. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.